ఓం నమో నారాయణాయ నమః. కృష్ణయ్య, నీ మీద ఎంత ప్రేమ పెట్టుకున్నానయ్యా, నీ ప్రేమను నీవు గమనించవా? ఎక్కడ చూస్తున్నా నువ్వే కనబడుతున్నావు. కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠేశ ముక్తావళి గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి, విజయతే గోపాల చూడామణి. గోకులానికి చూడామణి లాంటి వాడు. చూడామణి అంటే శతకోటి సూర్య ప్రకాశింపజేసేటువంటి సర్వ తేజోమయుడు నీ యొక్క కృష్ణావతారం సన్మోహనమయ్య. ఎంత సన్మోహనం అంటే గోకులంలో ఉన్న గోపికలే కాదు, గోపబాలులందరూ కూడా నీ చుట్టూ తిప్పుకున్నావు. తల్లి యశోదను అమ్మాని పిలిచావు, ఆమె చేత గోరు వెన్ గోరు ముద్దలు తిన్నావు, వెన్న ముద్దలు తిన్నావు, పాలు తాగావు. అందరి గోపికలలోకి వెళ్ళి పాలు తాగేసావు, వెన్న కూడా తినేసావు. అందరి మీద నీ దయా కరుణ ఎంత ఉందో చెప్పలేను. పాండవులను కాపాడావు. పాండవులను కురుక్షేత్ర యుద్ధం చేపించి అతి దుర్మార్గుడైన దుర్యోధనాదులను సం సంహరింపజేశావు. నీ యొక్క మహిమ లేకుంటే ఇవన్నీ జరుగుతుందా? ప్రహ్లాదుని కాపాడావు. ఇన్ని ఇంతమందిని భక్తుల్ని కాపాడి ఈ భక్తుని కరుణించవేమయ్యా పరమేశ్వర పరంధామ గోవింద మాధవ. నీ నామస్మరణ కన్నా కావలసింది ఇంక ఏ భాగ్యము లేదు. ఎట్టి భాగ్యములు నాకు అవసరం లేదు. నీవు నా తోడుంటే చాలు తండ్రి. అందరి మీద కురిపిస్తున్న దయా వర్షం నాకు ఒక చినుకు పడితే చాలు. పరమేశ్వర పరమేశ్వర పరంధామ పురుషోత్తమ యోగీశ్వర పాహి మాం పాహి శరణు శరణు తండ్రి.
నీ నామస్మరణ చేయగా నాకు ధైర్యాన్ని ప్రసాదించు తండ్రి, జ్ఞానాన్ని ప్రసాదించు, సంతోషాన్ని ప్రసాదించు, ప్రేమను పంచు తండ్రి. నీ పాదదాసుడు నన్ను మన్నించరా. అజ్ఞానినామయా దోషాన శేషాన్వితాం హరే చమషత్వం చమషత్వం శేషశైలశిఖామణి. ఓం నమో వెంకటేశాయ నమః.